పాత కొట్నాబెల్లి నుంచి అటు అజ్జాపురం, అజ్జాపురం నుండి గదపాలెం, గదపాలెం చిన్నపాసికి సంబంధించి పన్నెండు కిలోమీటర్ దూరానికి ఆరు కోట్ల తొంభై ఎనిమిది లక్షలు ఇన్ఫ్యాక్ట్ నిధుల నుంచి ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది రెండు వేల ఇరవై మూడులో. అప్పటినటువంటి ఎమ్మెల్యే ధర్మశ్రీ గారు శంకుస్థాపన చేశారు. చేసిన వెంటనే రోడ్డును మొత్తం గొలికేశారు. రోసేసి నీళ్ళలాగా చేయిల్లాగా పెట్టేశారు. ఇప్పుడు పాత కొట్నాబెల్లి గ్రామం నుంచి అచ్చాపురం వెళ్ళాలంటే, పంచాయతీ కేంద్రానికి వెళ్ళాలంటే అంబులెన్స్ కూడా రాలేదు, ఆటోలు కూడా వెళ్ళలేని పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో మేము ఆదివాసీ గిరిజన సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం తరపున ఈ ఏ అయితే రోడ్డు గొయ్యిల్లో నిలబడి ఇప్పటికైనా ప్రభుత్వం ఈ వాటికి బిల్లులు చెల్లించేనే లేదా పనులు మొదలు పెట్టాలని చెప్పేసి వినూత్నంగా బురదలో కూర్చొని మేము నిరసన తెలియజేస్తున్నాం. గతంలో కూడా రోడ్ల మీద మొక్కలు నాటాం, గతంలో రోడ్ల మీద వంట వార్పులు చేసాం, అనేక ఉద్యమాలు చేసిన నిధులు మాత్రం మంజూరు చేయట్లేదు. ఆదివాసీ గిరిజన గ్రామాలకి రోడ్లు నిర్మూలన చేస్తామని చెప్పి, డోలు మూతలు అరికడతామని చెప్పిన ప్రభుత్వాలు ఈరోజు అది అభివృద్ధిలో భాగంగానే ఈ విధంగా అన్య అన్యాయం. వెంటనే ఆరు కోట్ల ఎనభై అరవై ఎనిమిది లక్షల రూపాయలు మంజూరు చేసిన రోడ్ల పనులు వెంటనే మొదలు పెట్టాలని ఇప్పటికైనా సరే ప్రభుత్వం వెంటనే గుర్తించాలని కలెక్టర్ గారు ఈ గ్రామాలు కూడా సందర్శించాలి. ఇదేదో కొండ మీద గ్రామాలు కావు, కొండ కింద ఉన్నటువంటి గ్రామాలు. ఈ గ్రామానికి డెలివరీ కానీ వన్ నాట్ ఎయిట్ వచ్చిన కానీ వచ్చే పరిస్థితులు లేవు. ఏమైనా కొండ మీద అనుకోండి ఓకే పర్లేదు, కానీ ఆ కొండ కింద ఉన్న గ్రామాలకి ఈ విధంగా చేయడం అన్యాయం. తక్షణమే రోడ్డు వెంటనే పనులు ప్రారంభించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మనలో
కలెక్టర్ మేడం గారు
రోడ్డు పనులు మొదలు పెట్టాలి.
రోడ్డు పనులు మొదలు పెట్టాలి.
కలెక్టర్ మేడం గారు రోడ్డు పనులు మొదలు పెట్టాలి అనండి. వెనకాల పెట్టాలి పెట్టాలి.
చూడు కొట్టు కొట్టొద్ది ఒకటి
పాతకొట్నాబెల్లి నుంచి అజ్జపురం వరకు రోడ్డు పెట్టాలి పెట్టాలి. పాతకొట్నాబెల్లి నుంచి రోడ్డు పనులు అజ్జపురం వరకు పెట్టాలి పెట్టాలి.
నువ్వు అలా వెళ్ళిపోవడం మూడు సార్లు నాలుగు సార్లు.
పాతకొట్నాబెల్లి నుంచి అజ్జపురం వరకు రోడ్లు మొదలు పెట్టాలి పెట్టాలి. పాతకొట్నాబెల్లి నుంచి రోడ్లు మొదలు పెట్టాలి.
పాత కొట్నాబెల్లి నుంచి అజ్జపానం వరకు రోడ్లు మొదలు పెట్టాలి పెట్టాలి.
చాలా పెట్టాలి
పాత కొట్నాబెల్లి నుంచి అజ్జపానం వరకు రోడ్లు మొదలు పెట్టాలి పెట్టాలి.
పెట్టాలి పెట్టాలి
పాత కొట్నాబెల్లి నుంచి అజ్జపానం వరకు రోడ్లు మొదలు పెట్టాలి పెట్టాలి.
పెట్టాలి పెట్టాలి
పాత కొట్నాబెల్లి నుంచి అజ్జపానం వరకు మూడు రోడ్లు మొదలు పెట్టాలి పెట్టాలి.
పెట్టాలి పెట్టాలి.
నువ్వు చెప్పరా.
బాబు
మొదలు పెట్టాలి.
రోడ్డు మొదలు పెట్టాలి పెట్టాలి.
రోడ్డు మొదలు పెట్టాలి పెట్టాలి.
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 అజ్జపురం వరకు రోడ్డు పెట్టాలి పెట్టాలి. కూడా ఇబ్బంది, బాగా బైకులు ఇబ్బంది వాళ్ళు పడుతున్నారు. హాస్పిటల్కి వెళ్దామన్నా కూడా అవ్వట్లేదు, సచివాలయంకి వెళ్దామన్నా అవ్వట్లేదు. ఈ ఊరి నుంచి బాగా రోడ్డుకి రోడ్డుకి బాగా దారుణం అయిపోయింది.
రోడ్డు
అయితే కొద్దిగా మనం కూడా బాగుంటాం.
ఓకే సరిపోయింది.
పెట్టాలి.
పాతకొట్నాబెల్లి నుంచి అజ్జపురం వరకు రోడ్డు పెట్టాలి పెట్టాలి. పాతకొట్నాబెల్లి నుంచి రోడ్ రోడ్డు పనులు అజ్జపురం వరకు పెట్టాలి పెట్టాలి.
నువ్వు అలా వెళ్ళిపోవడం మూడు సార్లు నాలుగు సార్లు.
పాతకొట్నాబెల్లి నుంచి అజ్జపురం వరకు రోడ్లు మొదలు పెట్టాలి పెట్టాలి. పాతకొట్నాబెల్లి నుంచి రోడ్లు మొదలు పెట్టాలి.
పాత కొట్నాబెల్లి నుంచి అజ్జాపురం వరకు రోడ్లు మొదలు పెట్టాలి పెట్టాలి.
చాలా పెట్టాలి
పాత కొట్నాబెల్లి నుంచి అజ్జాపురం వరకు రోడ్లు మొదలు పెట్టాలి పెట్టాలి.
పెట్టాలి పెట్టాలి
పాత కొట్నాబెల్లి నుంచి అజ్జాపురం వరకు రోడ్లు మొదలు పెట్టాలి పెట్టాలి.
పెట్టాలి పెట్టాలి
పాత కొట్నాబెల్లి నుంచి అజ్జాపురం వరకు మూడు రోడ్లు మొదలు పెట్టాలి పెట్టాలి.
పెట్టాలి పెట్టాలి.
నువ్వు చెప్పరా.
రోడ్డు పనులు మొదలు పెట్టాలి. పాత కొట్నాబెల్లి నుంచి అజ్జాపురం గ్రామానికి రోడ్డు పనులు మొదలు పెట్టాలి. ఆరు కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయలు నిధులు మంజూరు చేసి నేటికి రెండు సంవత్సరాలైనా సగం సగం చేసి రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి. బురదలో కూర్చోకపోయిన వన్ నాట్ ఎయిట్ కూడా రావడం లేదు. రోడ్డు పనులు మొదలు పెట్టాలి. ఆదివాసీ గిరిజన గ్రామ రోడ్డు పనులు మొదలు పెట్టాలి. కలెక్టర్ మేడం గారు మా గ్రామాన్ని సందర్శించాలి. కలెక్టర్ మేడం గారు అటు కొట్నాబెల్లి గ్రామాన్ని సందర్శించాలి. ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ డిపార్ట్మెంట్ వారు సగం సగం చేసిన రోడ్డు పనులు పూర్తి చేయాలి. సగం సగం చేసిన రోడ్డు పనులు పూర్తి చేయాలి. ఇన్ఫాక్ట్ నిధుల నుంచి ఆరు కోట్లు ఆరు కోట్ల ఎనభై తొంభై అరవై ఎనిమిది లక్షల రూపాయలు మంజూరు చేసి రోడ్డు సగం చేసి వదిలేసిన కాంట్రాక్ట్ పై చర్య తీసుకోవాలి. రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి. పనిచేసిన వాటి బిల్లులు వెంటనే చెల్లించి రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి.